మహేశ్వాసో విద్వా బాణేన వక్షసి. బాగా వేగమైనటువంటిది, బాగా బలమైనటువంటి ఒక్క బాణాన్ని వక్షస్థలం పైన వేసి కొట్టాడు జాంబవంతుణ్ణి. జాంబవంతుడు కూడా కింద పడ్డాడు. అలాగే వేగవంతుడైనటువంటి వాడు, బాగా అవగాహన ఆలోచన శక్తి కలిగినటువంటి హనుమంతుణ్ణి వక్షస్థలం పైన, హనుమంతుడి వక్షస్థలం పైన 10 బాణాలు వేసి ఒకేసారి కొట్టాడు. శరం దశ, 10 బాణాలు కొట్టగానే హనుమంతుడు గుండెల్లో తగిలాయి. 10 బాణాలు వచ్చి ఎటు నుంచి వచ్చాయో తెలియదు, తగలగానే నిశ్చేష్టుడైపోయాడు హనుమంతుడు కూడా. గవాక్షం శరభంచైవ తావప్యమిత విక్రమౌ ద్వాభ్యాం ద్వాభ్యాం మహావేగో వివ్యాధ యుధరావణి యుధిరావణి. గజుణ్ణి, గవాక్షుణ్ణి, శరభుణ్ణి యుద్ధంలో రెండు రెండు బాణాలు.